అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని మొదట మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసిన అనంతరం మహాత్మా గాంధీ విశిష్టతను గురించి సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి శాంతి ద్వారా ఏదైనా సాధించవచ్చని నిరూపించిన గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ అని, మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఆయన శాంతియుతంగా సాధించిన పోరాటమే ఆదర్శంగా చేసుకొని ప్రపంచ దేశాలు కూడా ఈరోజు అహింసా దినోత్సవాన్ని ప్రకటించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా వాస్తవంగా సహనం సముద్రానికంటే గొప్పదని చెప్పి మహాత్మా గాంధీ తెలియజేశాడని, ఆయన సందేశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకొని కోపం విడనాడి ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా మార్గంలో ప్రయాణించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అలాగే కుష్ఠరోగులను ఆ రోజుల్లో ఆదరించేవారు కారని, వాళ్ళకు అనేక రకాల పుండ్లు అనేక రకాలుగా ఉంటే వారిని దగ్గర తీసుకొని వారికి స్వయంగా సేవ చేసి కుష్ఠవ్యాధి నిర్మూలనకు కూడా ఆ రోజుల్లో మహాత్మా గాంధీ పాటుపడ్డాడని, అటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ఎవరన్నా ఆపదల్లో ఉన్న వారిని ప్రతి ఒక్కరు కూడా ఆదుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రతిదీ కూడా శాంతి ద్వారా సాధించవచ్చన్న గొప్ప మహాత్మా గాంధీని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చిన వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్న మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలు.